ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ ప్రజల తాగునీటి సమస్య తీర్చేందుకు కౌన్సిల్ సమావేశంలో తీర్మానం చేసినట్లు దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య తెలిపారు. వివరాల్లోకి వెళ్తే, శుక్రవారం స్థానిక నగర పంచాయతీ కౌన్సిల్ అత్యవసర సమావేశం జరిగిన అనంతరం ఆయన ADN news TV local channel reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, 1వ వార్డులోని ఆటో నగర్ నందు GLSR నందు 1 HP motor repair వచ్చినందువల్ల ward ప్రజలకు సక్రమంగా తాగునీరు అందక ఇబ్బందులు పడుతున్నారని, 1 HP మోటార్ను తొలగించి ఆ స్థానంలో ₹1,00,000 వ్యయంతో 3 HP submersible motor panel board ఏర్పాటు చేయుటకు తీర్మానం పెట్టినట్లు పిచ్చయ్య తెలిపారు. అలాగే RWS తాగునీటి ప్రాజెక్టును నగర పంచాయతీకి అధికారికంగా అప్పగించాలని, అలాగే RWS ప్రాజెక్టుకు చెందిన చెరువులను సైతం నగర పంచాయతీకి అప్పగించాలని ఆయన తెలిపారు. దర్శిపట్నంలోని తాగునీటి బావులను గుర్తించి వాటి నీటిని తీసుకుని పరీక్షలకు పంపి టెస్టింగ్ చేసి ప్రజల దాహార్తి తీర్చేందుకు తీర్మానం చేసినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ municipal commissioner Y Maheswararao, DE SK Rahim, G Steven, Talari Kotaiah, Tulluri Babu, D Tirupathaiah, Narapasetti Dhanalakshmi, Daram Nagaveni, Pasupuleti Seshamma, Panyam Valibabu, Ittadi Sunitha, భర్త వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని టీడీడీ వాళ్ళు అంటే తిరుమల దేవస్థానం వాళ్ళు ఫండ్తో గుడిని రీమోడల్ చేస్తారు.
పురపాలక సంఘంలో 5 లక్షల గల పనులు నామినేషన్ బాధ్యతపై
రీమోడల్ దానికి మన మున్సిపాలిటీ
ఆ ప్లానింగ్ లేదు సార్. అంటే నీళ్ళు ఎట్లా వదులుతున్నారు అవన్నీ మనకి తెలియదు.
ఇప్పుడే వస్తున్నారు సార్, నేను చెప్తాను.
ఒకసారి దాని గురించి అంటే మాకు తెలిస్తే విషయం అంటే.
కొరకు ఉంచడమైనది. 8వ వార్డు ముత్యాల రామయ్య ఇంటి నుండి ప్రభుత్వ బాలిక హాస్టల్ వరకు సీసీ రోడ్డు ఏర్పాటు చేయుటకు ఖర్చు 5 లక్షలు సాధారణ నిధి నుండి ఖర్చు చేయుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
అత్యవసర సమావేశంలో ఎజెండాలోని ముఖ్యాంశాలు వాటర్ స్కీమ్ మీద మాట్లాడటం జరిగింది. 20 HP మోటార్లు రెండు చెడిపోయినందువల్ల ఊళ్ళో వాటర్ ప్రాబ్లం కొంత ఎక్కువగా ఉన్నందువల్ల కొత్త మోటార్లు కొనాలని చెప్పి ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఇంకా ఎక్కడైనా రేపు ఎండాకాలం రానున్న ఎండాకాలం వాటర్ ప్రాబ్లం ఏమన్నా ఉంటే దానికి నివారించుకోవడానికి బావిలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏందనేది దాని గురించి చర్చించడం జరిగింది.